సివిల్ సర్వీస్ పరీక్షల్లో విజయం సాధించి మంచి ర్యాంకు సొంతం చేసుకోవడం అంత సులువేమీ కాదు. దానికి శ్రమ, అభ్యాసం, అంకితభావం అవసరం. అఖిల భారత సర్వీసుల్లో చేరేందుకు లక్షల మంది పోటీ పడుతుంటారు. అలాంటి పోటీని తట్టుకొని తాజాగా UPSC విడుదల చేసిన తుది ఫలితాల్లో గుంటూరుకు చెందిన చల్లా పవన్ కళ్యాణ్ 146వ ర్యాంకు సాధించాడు. తనకు అప్పగించిన పోస్టులో బాధ్యతగా పనిచేస్తూ సమాజానికి సేవ చేయడమే లక్ష్యమంటున్న యూపీఎస్సీ ర్యాంకర్తో మా ప్రతినిధి పవన్ ముఖాముఖి.
సివిల్స్ సాధించడం చాలామంది కల. ఆ కలను సాకారం చేసుకున్నారు గుంటూరుకు చెందిన పవన్ కళ్యాణ్. ఇటీవల UPSC తుది ఫలితాలు విడుదలయ్యాయి. దాంట్లో ర్యాంక్ సాధించిన పవన్ కళ్యాణ్ ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ముందుగా కంగ్రాచులేషన్స్ అండి.
Hello, thank you sir.
ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తుందండి.
అనుకున్నారా 146 ర్యాంక్ వస్తుందని యూపీఎస్సీలో?
అంటే ర్యాంక్ అయితే వచ్చింది అనుకున్నానండి, కానీ 146 ర్యాంక్ వచ్చిందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
సో మీ ఎడ్యుకేషన్ ఏంటండి? ఏం చదువుకున్నారు ఏంటి?
ఎస్, నా స్కూలింగ్ అంతా గుంటూరులోనే అయిందండి. సో తర్వాత నేను బీటెక్ చేశానండి ఎన్ఐటి తిరుచిరపల్లిలో. సో దాని తర్వాత ఇంకా సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో ఉన్నాను.
సో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటండి?
మా నాన్నగారు అగ్రికల్చర్ అండ్ బిజినెస్ చేస్తారండి. మా మమ్మీ హౌస్ వైఫ్.
సో ఈ యూపీఎస్సీకి లక్షల మంది పోటీ పడుతుంటారు. అంత పోటీని తట్టుకొని మీరు ఈ 146వ ర్యాంక్ సాధించారంటే దీని వెనుకున్న శ్రమ ఏంటి? ఎలా సన్నద్ధమయ్యారు?
సో నేను ఇది నా థర్డ్ అటెంప్ట్ అండి. సో ముందు 2 అటెంప్ట్స్లో ఇంటర్వ్యూ స్టేజ్ ఒకసారి వెళ్ళాను. సో క్రమక్రమ నేను ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాను. ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అవి రెక్టిఫై చేసుకోవటం, ఇంప్రూవ్ చేసుకోవటం, టాపర్స్ ఆన్సర్ షీట్స్ ఇవన్నీ, టాపర్స్ సీనియర్స్ హెల్ప్ తీసుకోవటం, ఇవన్నీ చేసి ఈ స్టేజ్కి వచ్చానండి నేను.
ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం ఒక ఎత్తు అయితే, మెయిన్స్ ఆ తర్వాత ఇంటర్వ్యూ అనేది క్లిష్టంగా భావిస్తుంటారు. మెయిన్స్కి ఎలా సన్నద్ధమయ్యారు? అలాగే ఇంటర్వ్యూని ఎలా ఫేస్ చేశారండి?
సో మెయిన్స్కి నేను ముఖ్యంగా ఆన్సర్ రైటింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేశానండి. సో తక్కువ చదివి ఎక్కువ రాశాను. సో ఇది నాకు చాలా హెల్ప్ అయిందని నేను ఫీల్ అవుతాను. ఇంకా షార్ట్ నోట్స్ కూడా చేసుకొని ఎక్కువసార్లు రివిజన్ చేసేవాడినండి నేను. సో ఇది ఎగ్జామ్ సెంటర్లో చదివిన సబ్జెక్ట్ ఎక్కువ గుర్తు రావడానికి ఇది హెల్ప్ అవుతుంది షార్ట్ నోట్స్ వల్ల. అండ్ ఇంటర్వ్యూకి డాఫ్ మీద వర్క్ చేయటం, గైడెన్స్ తీసుకోవటం, డాఫ్ మీద ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, పర్స్పెక్టివ్స్ ఎట్లా బిల్డ్ చేసుకోవాలి, ఇష్యూస్ మీద ఇంటర్వ్యూ రూమ్లో ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఇవన్నీ హెల్ప్ తీసుకొని నేను ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాను.
క్రితంసారి మీరు ఇంటర్వ్యూ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి తగ్గినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఈసారి ఇంటర్వ్యూను ఫేస్ చేశారు, క్రితంసారి కంటే మెరుగ్గా ఎలా ప్రిపేర్ అయ్యారు ఏంటి?
లాస్ట్ ఇయర్ నాకు ఇంటర్వ్యూలో మెయిన్స్లో కూడా కొంచెం తక్కువ స్కోర్ వచ్చిందండి. సో వాటి మీద నేను చాలా వర్క్ చేశాను ఈసారి. మెయిన్స్లో స్కోర్ ఎట్లా ఎక్కువ పెంచుకోవాలి, మళ్ళీ ఇంటర్వ్యూ మీద ఎట్లా వర్క్ చేయాలి, ఒక ప్రాసెస్లో ఒక క్రమ పద్ధతిలో వర్క్ చేసి నా బెస్ట్ ఇచ్చాను ఈసారి.
సో మీరు బీటెక్ అయిపోయిన తర్వాత దాదాపు 5 సంవత్సరాల వరకు కూడా ఈ ప్రిపరేషన్లోనే ఉన్నారు. అంటే ఈ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు అంటే చదువు అయిపోయి దాదాపు 5 సంవత్సరాలు కావస్తుంది, ఇంకా ఏం జాబ్ చేయట్లేడా మీ వాడని అమ్మ నాన్నకి ఇలాంటి మాటలు ఎదురయ్యా?
మాటలైతే చాలా ఎదురైనాయండి, కానీ మమ్మీ డాడీ చాలా సపోర్టివ్గా ఉంటారు. సో ఇవన్నీ నా దాకా రానివ్వకుండా చూస్తారు.
అంటే బీటెక్ అయిపోయిన తర్వాత మీ మీ ఫ్రెండ్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఇప్పటికే సాఫ్ట్వేర్ కావచ్చు, రకరకాల జాబ్లలో జాయిన్ అయ్యి ఉండుంటారు. ఇప్పటికీ మీరు ఇంకా ఇప్పటి వరకు కూడా ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండేవారు. ఎలా అనిపించేది, ఎలా ఫీల్ అయ్యేవారు?
ఇది చాలాసార్లు ఆలోచించాను. నేను కూడా కాలేజీలో జాబ్ వస్తే వదిలేసి వచ్చాను. కాకపోతే ఏంటంటే ఈ ఎగ్జామ్ కొంత టైం డిమాండ్ చేసింది. సో ఎగ్జామ్ సైకిల్ అవ్వడానికి ముందు 1 ఇయర్, తర్వాత 1 ఇయర్, సో అట్లా నేను 3 అటెంప్ట్స్ ఇవ్వటం వల్ల క్రమేణా ఇంప్రూవ్ చేసుకుంటా వెళ్ళటం వల్ల కొంచెం కాన్ఫిడెన్స్తోనే ఇంకా ముందుకు అడుగు వేశాను.
లక్షల మంది యూపీఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉంటారు, సన్నద్ధమవుతూ ఉంటారు. అందరికీ కొలువులు రావు కాబట్టి వాళ్ళందరూ కూడా మెరుగ్గా ఎలా ప్రిపేర్ అవ్వాలి, వాళ్ళందరికీ మీరు ఎలాంటి సూచనలు, సలహాలు ఇస్తారు ఈ యూపీఎస్సికి కావచ్చు, ఇలాంటి పోస్టులకి ప్రిపేర్ అయ్యేవారికి?
డెడికేటెడ్గా ప్రిపేర్ అవ్వాలండి. ప్రతి ఎగ్జామ్కి రిక్వైర్మెంట్స్ వేరుంటాయి. స్మార్ట్ అండ్ హార్డ్ వర్క్ రెండూ చేయాలి. వాటి రిక్వైర్మెంట్స్ చూసి అసలు టాపర్స్ ఎవరున్నారు, వాళ్ళ ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు, ఒక 10 టాపర్స్ ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు చూస్తే మీకు ఎట్లా ప్రిపేర్ అవ్వాలో ఒక అవగాహన వచ్చింది. సో దీని ద్వారా మీరు ఏ ఎగ్జామ్ అయినా క్రాక్ చేయవచ్చు.
సో మీకు వచ్చిన ర్యాంక్కి మీకు ఏ జాబ్ వస్తుంది అనుకుంటున్నారండి?
సో నాకు 146 ర్యాంక్ వచ్చిందండి. నేను ఐపీఎస్ వచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
మీ భవిష్యత్ లక్ష్యం ఏంటి?
ప్రజలకు సేవ చేయటమే నా భవిష్యత్ లక్ష్యం.
సో మీకు ఒకవేళ ఐపీఎస్ వస్తే కనుక మీరు ఎలా ముందుకెళ్తారు, ఎలాంటి సేవ చేస్తారు, ఏంటి?
సో నాకు వచ్చిన డిస్ట్రిక్ట్, నాకు వచ్చిన రెస్పాన్సిబిలిటీ బట్టి నేను ఇంటిగ్రిటీతో పనిచేస్తాను.
Thank you అండి.
Thank you. Thank you.
So ఇది యూపీఎస్సీలో 146వ ర్యాంక్ సాధించిన పవన్ కళ్యాణ్ చెప్తున్నమాట. కెమెరామెన్ సూర్యతో పవన్, ETV news, Hyderabad.